సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం అయితే ఇలా గొర్రెలకు టానికులు తెచ్చినాం అన్నిటికీ. ఇగో ఇది నట్టల టానిక్ తెచ్చినాం. ఇది ఒక 70 ఇటుకు వస్తుంది, 1000 ml ఇది. ఇది ఒక గొర్రెకు 13 ml పెట్టాలి అన్నిటికీ. ఒక్కొక్క దానికి 13 ml పెట్టాలి. ఇవి పెద్ద గొర్రెకైనా చిన్న అయినా పిల్లలకైనా కొంచెం తక్కువ చేసుకుంటూ పెట్టాలి. ఇగో ఇది వచ్చి మన లివర్ టానిక్, గొర్రెలు మంచిగా మేసేదానికి, చీమిడికి, దగ్గులకు, దేనికైనా మంచిగా పనిచేస్తుంది. పెద్ద టానిక్ ఇది. ఇగో ఇది 2 లీటర్ల పైన ఉంటుంది క్యాను, ఇది తెచ్చినాం. ఇగో ఈ బుడ్డి వచ్చేసి ఇది మన అన్ని గొర్రెలు మేసేదానికైనా సర్వరోగాల బుడ్డి అంటారు ఇది. గొర్రెలు మేయడానికైనా, తుమ్ముకైనా, దగ్గు వర్షం పట్టినా ఏదైనా అన్నిటికీ ఇది. ఇగో ఇవి వచ్చి 3 బుడ్లు మన టెర్రమైసిన్, గొర్రె డెక్కలు కొడితే దానిలో డెక్కలలో పోయాలి. ఒక చిన్న సిరంజి పోస్తే చాలు, ఒక 2-3 సిరంజిలు అంతా. ఇగో ఈ 3 గుడ్లు, ఈ 3 మన మేయడానికి, తుమ్ములకు అన్నిటికీ పనిచేస్తాయి ఈ 3 గుడ్లు. ఇగో ఈ 2 పౌడర్లు పుర్రు కొడితే తక్కువ అవుతాయి, చిన్నపిల్లలైనా పెద్ద అయినా ఏదైనా పౌడరు వేసుకుంటే తక్కువ అవుతాయి అన్నట్టు. ఇగో ఈ ఉప్పు రౌతు బిళ్ళలు, ఇవి గొర్రెలు పెద్ద గొర్రెలైనా చిన్న పిల్లలైనా ఇట్లా దొడ్లో కట్టాలి. కడితే అవే నాకుతా ఉంటాయి, మొత్తం ఏం లేకుండా నాకుతాయి. ఇగో సిరంజిలు కూడా తెచ్చుకున్నాం. సిరంజి ఒకటి ఇది 20 ml, 20 ml ఉంటుంది. దీనిలో కాకపోతే మన గొర్రెకు 13 ml పెట్టుకోవాలి. ఈ మందులన్నీ ఇది వేలేరులో తెచ్చినాం, మా తెలిసిన అన్న కాడ శ్రీనివాస్ అని వేలేరులో అన్నది. కామెంట్ కింద నేను నంబర్ పెడతాను, మీరు ఎవరైనా కావాలంటే ఆ షాప్కి విజిట్ చేయండి అందరూ. ఇగో సిరంజిలు కూడా ఇచ్చిండు, మనకు తక్కువ రేటుకే ఇస్తారు ఎప్పుడైనా. ఎప్పుడైనా మనం అక్కడికే వెళ్తాం. ఇవన్నిటికీ ఖర్చు మొత్తం 3000 దాకా అయినాయి.
నట్టల మందులలోనే మంచి నెంబర్ 1 మందు ఇది. ఇది పెట్టడం వల్ల దీనికి ఉన్న 5 రకాల జనలు పోతాయి. మళ్ళీ తెల్ల చీమిడి కూడా ఒక 50% తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఒక పెద్ద గొర్రెకు
అన్న ఇది ఒక విదేశీ వాళ్ళ అవ్వ నమ్మది
ఈ ఆల్బనిక్ మందు ప్రతి 3 మంత్స్కి ఒకసారి పెట్టడం వల్ల తెల్ల జనిగే, ఎర్ర జనిగే, ఈ పొడుగు జనిగే, ఎలాంటి జనిగే అయినా పోతుంది.
అక్కడే
అరల ఎస్పెషల్లీ ఏంటంటే అరలబొత్త ఉన్న పేగు మొత్తం లోపలికి వెళ్ళి తీసుకొని వచ్చి నీకు పుర్రు లేకుండా చేస్తుంది. మొత్తం నట్ట పోవడం అవుతుంది. తెల్ల చీముడు కూడా దీంతోనే ఒక 50% కవర్ అవుతుంది. ఖచ్చితంగా ఈ మందే వాడాలి. ఇది నెంబర్ 1 మందు ఇక నట్టల మందులల్లో. మీరు ఎక్కడికి పోయినా ఆల్బనీ కానీ ఈ సింబల్ చూపించి, ఇది ఇక్కడ సింబల్ ఉంటుంది ఆల్బనిక్ అనేది. ఈ ఆల్బనిక్ మందు సింబల్ చూపించి ఏ షాపుకి పోయినా, మా షాపుకి వచ్చినా వేరే షాపుకి పోయినా ఇదే వాడండి, ఇది బాగా పనిచేస్తుంది.
తెలుగు ఇది ఒకటి ఇక అది అట్లా
పెద్ద గొర్రెకు 13 నంబరు, 5 నెలల పిల్ల 6 నెలల పిల్లకు 6 నంబరు, 4 నెలల 3 నెలల పిల్లకు 3 నంబరు. అయితే 10 నంబర్ కూడా డౌట్ వచ్చి మీకు 10 నంబర్ కూడా పెట్టాలి కదా, మరి నట్టల మీద 13 నంబర్ అయితే ఎక్కువ అవుతుంది అని అంటారు. కానీ అయితే 13 నంబర్ పెట్టడం వల్లనే పురుగు కొడుతుంది. 10 నంబర్ పెడితే మెత్తమెండ పెడుతుంది, లోపల ఉన్న జనుగా దాని గుడ్డు దాని గూడు లోపల చనిపోదు.
అలాంటప్పుడు 13 నెంబర్ పెడితేనే లోపలికి వెళ్ళి మొత్తం కోచుకుంటూ రావడానికి, పురుగు కొట్టడానికి అవకాశాలు ఉంటాయి. అలాంటప్పుడు మంచిగా పనిచేస్తుంది.
ఇప్పుడు సూడివాడు పెట్టత్తా అన్నిటికీ.
నిండు చూడడానికి కూడా పెట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈడ్చుకపోవడానికి అవకాశాలు కూడా లేవు. 13 నెంబర్ పెట్టడం వల్ల ఈడ్చుకపోతే కొంతమంది అపోహ ఉంటుంది.
అదే కొంతమంది సూడివాడు పెట్టు.
ఎట్టి పరిస్థితుల్లో ఈడ్చుకపోవడానికి అవకాశం లేదు. ఇది పెట్టినాక తర్వాత ఖచ్చితంగా ఇది వర్షాకాలం కాబట్టి కాల్షియం పెట్టుకోవాలి. మళ్ళీ డౌట్ వచ్చి మీరు లివర్ టానిక్ పెడతాం కదా, ఎప్పుడు లివర్ టానిక్ పెడతా ఉంటారు. లివర్ టానిక్ పెట్టడం వల్ల ఏమైతే ఒక ఆకలే పెరుగుతుంది. కాల్షియం వాడడం వల్ల ఇప్పుడు డెక్కలు మెత్తబడతాయి, ఇప్పుడు కుంటుడు ఎక్కువ ఉంటుంది, కాళ్ళ నొప్పులు ఎక్కువ వస్తాయి. అది ఎందుకు వస్తాయి అంటే vitamin B12, vitamin B1, B12 వల్లనే కాళ్ళ నొప్పులు, డెక్కలు మెత్తబడతాయి. బీటిన్ బయోటిన్ అనేది ఎస్పెషల్లీ కాల్షియంలోనే ఉంటుంది, అది కొన్ని కంపెనీలలోనే ఉంటుంది. బీటిన్ బయోటిన్ అనేది అన్ని కంపెనీల్లో రాదు. బీటిన్ బయోటిన్ ఉన్న కాల్షియం వాడడం వల్ల డెక్కలు గిత్తలు గట్టి పడతాయి. గట్టి పడడం వల్ల గొర్రెలు కుంటడానికి, మేకలు కుంటడానికి అవకాశం తక్కువ ఉంటుంది. అయితే మీరు ఎప్పుడు లివర్ టానికే వాడతారు. లివర్ టానిక్ చాలా తక్కువ తీసుకోవాలి, కాల్షియం అనేది ఎక్కువ పెట్టాలి. ఎక్కువ పెట్టడం వల్ల ఈడ్చుకపోవడానికి అవకాశం తక్కువ ఉంటాయి, గొర్రె కట్టడం ఉంటుంది, గొర్రె ఈనడం ఉంటుంది, గొర్రె ఎల్చిపోకుండా మంచిగా ఉంటుంది. మీరు కాల్షియం సపోర్ట్ తాగియండి, ఎప్పుడు ఎక్కువ కాల్షియం తాగియాలి గొర్రెకు. లివర్ టానిక్ అనేది 1 or 2 times తాగియాలి.
24 గంటలు.
కాల్షియం అనేది 1 ఇయర్లో ఒక 3 టైమ్స్ తాగియాలి. ఓకే, దాని స్టోరేజ్ 24 అవర్స్ దాని బాడీకి సరిపోయేంత కెపాసిటీ దాని బాడీలో ఉంటుంది.
అదే
ఏది దానికి బతకడానికి. అయితే ఏమైతాయి అంటే మీరు ఏం చేస్తారంటే గొల్లల పని అంతా దీర్ఘ వెనక 9 గంటలకు 10 గంటలకు మందులు పెడతారు, బలం మందు అయినా నట్టల మందు అయినా. అది పోయి నీరు వాటర్ తాగుతుంది. వాటర్ తాగినప్పుడు ఏమైతుంది, అబ్డమిన్ దానికి బాడీలోకి అబ్జర్వ్ కాదు.
అదే
అబ్జర్వ్ కాక ఏమైతుంది అంటే ఈ నీరు అనేదో కిందికి పోతుంది, ఈ మందు అనేది పైకి వస్తుంది. పైకి వచ్చినప్పుడు ఏమైతుంది అంటే డైల్యూట్ కావడానికి దాన్ని రెండు ఒకటే లెవెల్ కలవడానికి టైం తీసుకుంటుంది. ఆ టైం ఎంత అంటే 5 గంటలు కావాలి. పొద్దున్నే నటల మంది అయినా బలం మంది అయినా ఎర్లీ అవర్స్ అంటే 7 గంటల వరకు 7 గంటల వరకు పెట్టుడు అయిపోయి 12, 1 గంట తర్వాత ఇడవాలి.
7 గంటల వరకు పెట్టాలి.
అప్పటికి 5 గంటలు అయిపోతుంది.
అదే
అప్పుడు ఈ మంది అయినా పనిచేస్తుంది, బలం మంది అయినా పనిచేస్తుంది, కాల్షియం అయినా పనిచేస్తుంది. మీరు ఏం చేస్తారు అంటే 9, 10 గంటలు పెడితే మందు పనిచేయదు. అప్పుడు మీరు ఏమైనా మెడికల్ షాప్ ఈ మందు పనిచేయలేదు, ఈ మందు పనిచేయదు, ఈ మందు ఎందుకు పనిచేయదు? మీరు పెట్టడం కరెక్ట్ తప్పు. ఆ టైం కాక వేరే టైంలో పెడతారు కాబట్టి పనిచేయదు. ఏదైనా మనం మినిమం పొద్దున్న 7 గంటల వరకు పెట్టుడు అయిపోవాలి, 1 గంట తర్వాత వదలాలి.
అదే
అప్పుడు మందు ఖచ్చితంగా పనిచేస్తుంది. ఈ భాగం మొత్తం ఇక్కడ నుండి జబ్బల దాకా లేస్తుంది. ఈ బూజుడు పడుకున్నది, ఇక్కడ నుండి పడుకున్నది.
అదే
ఇది జ్వరం ఉన్నది. దీనికి మట్టి నాకడం వల్ల అటు జ్వరాలు వస్తాయి ఆటోమేటిక్గా. వాతమే ఏది
నేను సరే ఎందుకంటే నేను సర్రపడదు కొబ్బరి అంటే అది నడతలేదు అని నడతలేదు.
చెప్పాలి ఎట్లా. ఇది మేక పిల్లలు మట్టి నాకడం వల్ల వీటికి విటమిన్స్ లోపం వచ్చి మెత్తబడిపోయినాయి, కూరాకు అయినట్టు అయినాయి. మళ్ళీ ఇది ఒకటి పోతే దీని ఇంకో చిన్న చిట్కా ఏంటంటే ఈ రెండింటిని మనం చూడొచ్చు. ఇక్కడ జ్వరం ఉండడం వల్ల ఈ భాగం తల భాగాన్ని నుండి ఈ జబ్బల వరకు బూర్లేస్తుంది. ఈ వెనక భాగం మొత్తం పడుకొని ఉంటుంది. మనం చూస్తే ఉత్తనే గుర్తుపట్టచ్చు. ఈ పిల్లకు ఇంకా దానికన్నా మంచి కనబడడం జరుగుతుంది. బూరు ఇక్కడ నుండి ఇక్కడ దాకా చూడగలరు, ఇక్కడ దాకా లేచింది, ఇక్కడ నుండి ఈ భాగంలో పడుకుంది. మనం దీని చిన్న చిటికా ఏంటంటే మనం మెత్తబడి అనుకుంటే ఇట్లా పట్టుకుంటే కాలడం కూడా జరుగుతుంది. ఇది దీనికి టెంపరేచర్ ఉంది, జ్వరం ఉంది దీనికి.
మనకైతే అన్నయ్య క్యాన్ మీద దేనికి ఎన్ని పెట్టాలి, ఎంత గొర్రెకి ఎంత ఎంఎల్ పెట్టాలని చెప్తుండు. ఈ మెడికల్ స్టోర్ వచ్చేసి మన వేలేరులో ఉంటుంది. వేణుమాధవ అని శ్రీనివాస్ అన్న పేరు. మీరు బస్ స్టాండ్లోనే ఉంటుంది. మీరు బస్ స్టాండ్లో దిగుడు కొద్దే అవుపిస్తుంది. ఇక అన్నయ్య అయితే తక్కువనే ఇస్తారు. మీరు అయితే విజిట్ చేయండి. నేను అన్నయ్య నంబర్ అయితే స్క్రీన్ మీద పెడతాం. మీరు కావాలంటే అన్నయ్య కాల్ చేయండి.
5 లీటర్ల క్యాన్లే మరి నేను
అప్పటినే లేవు గొర్రెలు అమ్మినా 2 లక్షలు. ఒకటి 5 రూపాయలు.
Incoming call.
So hi friends అందరికీ, నేను మీ Naveen Yadav. సో ఇవాళ మనం అయితే పొద్దుగాల నడిచినాం, ఎందుకంటే ఇక నిన్న నైట్ వర్షం పడి అంత గొర్రె రొచ్చులనే ఉన్నాయి. ఎండ కొడుతుంది, వర్షం అయితే పోయినట్టున్నది. మళ్ళీ 2 రోజుల దాకా వస్తుందో రాదో వర్షం. నిన్న నైట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ పడ్డది వర్షం అంతే. రోడ్డు మించెల్లి పోతాను ఇప్పుడే ప్రజెంట్ ఇడిచినాం. అంత రొచ్చులో వండుకుంటాను బాగా, అన్నీ ఒక్క దగ్గరికి వచ్చే వండుకుంటాను. రొచ్చులో వంటాను, ఎక్కడిదక్కడ విడివిడిగా వండుకుంటాను. అన్నీ ఒక్క దగ్గరికి వచ్చి వండేసరికి బాగా రొచ్చు అవుతుంది గొర్రెకు. సో ఎండకైతే గొర్రెలు మెత్తలేవు, అటు ఇటు ఉరుకుతానే ఒక్కొక్కడ అయితే తింటలేవు. అక్కడ కొన్ని ఉన్నాయి, అటు సైడ్ కొన్ని ఉన్నాయి. హై. హెడి. అక్కడ కింది మళ్ళీ కొన్ని ఉన్నాయి. అక్కడ ఎన్ని ఉన్నాయి, అక్కడ అక్కడ మెత్తనే ఎండకు తట్టుకుంటలేవు. ఇవాళ ఫుల్ ఎండ కొడుతుంది. గొర్రె అయితే మళ్ళీ తింటలేవు, వాళ్ళు ఆగుతలే లేవు అసలే. ఇక ఇంకో మళ్ళీ పట్టించినాం పక్క పోయిన దాంట్లో. ఫ్రీగా మెత్తనే, ఎక్కడెక్కడ మెత్తనే అయినా కానీ ఆగుతలేవు. ఎండ అయితే ఫుల్ కొడుతుంది. ఇలా వర్షం వస్తుందా లేదా చూడాలి. నైట్ అయితే ఒకట్లా చిన్న డల్ వచ్చిపోయింది. మా మామ అయితే మొక్కజొన్న పాయింట్ ఉన్నాడు, అటు చెట్టు కింద నిలబడ్డాడు.
ఇగో అన్ని చెట్ల కింద పన్నాయి. ఇప్పుడే ఇడ్చుకొచ్చినాం, ఎండకు తట్టుకోలేక ఇగో చెట్ల కిందనే పన్నాయి అన్ని. నాయి, మా బాబాయి, మా మామయ్య, సమ్మె మామయ్య. అన్నీ పండుకున్నాయి. అటు ఒకటి మేస్తుంది, ఒకటి పండుకున్నాయి. అన్ని చెట్ల కింద ఆగినాయి.
మంజులు.
సక్క సక్క పోనీ.